పార్వతీదేవి నేను కూడా పరీక్షించి వస్తానని చెప్పి వెళ్తుంది. ఆ వెళ్ళడం వెళ్ళడమే ఆమె రాముణ్ణి ఆ ప్రేమని సీతా సీత అనడం చూసి పార్వతీదేవి సీతలాగా మారిపోయి పక్కన నిలబడుతుంది వెళ్ళి రామునికి. రాముడు, అమ్మ నువ్వు ఇక్కడున్నావేంటి, నా తండ్రి దగ్గర కదా నువ్వు ఉండాలి, కైలాసం నుంచి ఇక్కడ ఎందుకు వచ్చావు అని అంటాడు. అప్పుడు సీతాదేవిగా ఉన్న నన్ను గుర్తుపట్టేశావా, నేను పార్వతిని అని ఎలా గుర్తుపట్టావంటే నా మనోనేత్రంతో గుర్తుపట్టానమ్మా, నేను సీతా సీత అంటున్నా అది వాస్తవమే, కానీ మాయలో అయితే లేను, నా శివయ్య అనుకుంటున్నాడు నన్ను అలా.